మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ అయితే గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగబోతుంది. సో ఇప్పుడైతే మనం గ్రంధి యానాదిశెట్టి గారికి మిత్రులు, ఆప్తులు అయినటువంటి ముమ్మడిశెట్టి వెంకట సుబ్రహ్మణ్యం గారి నివాసం దగ్గర అయితే ఈరోజు మనం ఉన్నామండి. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఈరోజు చేద్దాం. సార్ నమస్తే సార్, మీకు గ్రంధి యానాదిశెట్టి గారికి ఉన్న అవినాభావ సంబంధం ఎలాంటిది?
గ్రంధి యానాశెట్టి గారు ఎంతో ఉత్తములు. ఎన్నో రోజులు రాజకీయాల్లో గత ముప్పై సంవత్సరాల నుంచి అందరిలో మంచి పేరు తెచ్చుకొని పేదవాళ్ళకి సహాయం చేసేటువంటి తత్వం గల్లోడు. అటువంటి వారు చనిపోయిన తర్వాత ఆయన విగ్రహాన్ని స్థాపిస్తే పది మందికి తెలుస్తుంది విషయం, ఆయన మంచితనాన్ని. సమాజంలో ఎవరికో ఒకరికి మంచి చేయాలి కాబట్టి ఆ మంచిలో భాగంగా కావ్య కృష్ణారెడ్డి గారు ఈ ఈ యొక్క పరిస్థితిని బట్టి ఆయన సొంతంగా నిధులు సొంత నిధులు వెచ్చించి ప్రస్తుతం కావలి పట్టణంలో ప్రజలందరికీ తెలిసే విధంగా అందరూ ఎల్లకాలం గుర్తుంచుకునే విధంగా గ్రంధి యానాశెట్టి గారిని విగ్రహం స్థాపించడం జరిగింది. ఇటువంటి ఉదాత్త హృదయం గల ఎమ్మెల్యేలు ఉండటం కావలి ప్రజల అదృష్టంగా భావిస్తూ యానాశెట్టి గారిని మాకు మాకు కూడా ఎంతో స్నేహితం, ఎంతో భావ్యము. కానీ మేము ఆయన విగ్రహాన్ని స్థాపించే శక్తి లేని కాబట్టి ఆయన అంతా కలిపి తనే నెత్తిన భారం వేసుకొని ఒక సమాజానికి మంచి చేస్తే ఎప్పటికైనా గుర్తుంటుంది ప్రజలకి అనేటువంటి ఉద్దేశంతో మంచి పని చేయదలుచుకొని ఉన్నందుకు ఆయన ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు.
సార్, ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే రేపు గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహం అనేది ప్రజలందరూ చూస్తూ, ప్రజలందరినీ ఆయన చూస్తూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
అమ్మా, ప్రజలందరికీ అందుబాటులో ఉండే యానాశెట్టి గారు అతను వ్యాపారరీత్యంలో బిజీగా ఉన్నప్పటికీ ప్రజల సమస్య ఉంటే పరిగెత్తుకుని పరిగెత్తే గుణం ఉండేవాడు. అదే గుణంతో ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారు ఉండటం మా అదృష్టంగా భావిస్తూ ఆయన యొక్క సేవల్ని మేము ఎంతో స్మరించుకుంటున్నాం ఎల్లకాలం.
సార్, గ్రంధి యానాదిశెట్టి గారితో మీరు కొంతకాలం ప్రయాణం చేశారు అని మేము వినున్నాము. సో మీరు ప్రయాణం చేసే సమయంలో మీరు ఎలాంటి పదవులను అధిరోహించారు?
గ్రంధి యానాశెట్టి గారికి మాకు చాలా అనుభవం ఉంది. గత పది సంవత్సరాల నుంచి ఆయన చేసే వ్యాపారాల్లో కూడా నాకు పరిచయం ఉంది. ఆయన పేదవాళ్ళు అంటే శక్తి లేకపోయినటువంటి రుణంగానైనా ఇచ్చి చివరికి అది వసూలు కాకపోతే వదిలేసుకుని కూడా పరిస్థితిలో వచ్చినా కూడా ఆయన జంకకుండా అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ఉండే ఉదాత్త హృదయుడు, ఇబ్బంది పెట్టకుండా ఉండే మనిషి ఈరోజు భూమి మీద లేడు కాబట్టి భూమి మీద లేకపోయినా ఈ భూమి మీద విగ్రహం స్థాపించి ప్రజలందరికీ అతని మంచిదాన్ని గుర్తించాలనేటువంటి ఉద్దేశంతో ఈ విగ్రహం స్థాపించడం చాలా ఆనందంగా ఉంది. అదే కావ్య కృష్ణారెడ్డి గారికి మరిన్ని భవిష్యత్తులో ఏ కార్యక్రమం తలపెట్టినా మా కావలి వైశ్య సంఘం తరఫున వారికి ఎప్పుడూ ఆ చేదోడు వాదోడుగా ఉంటామని వారిని మనసారా కోరుకుంటున్నాం.
సార్, మీరు ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి చూసినట్లయితే ఎంతో సన్నిహిత భావంతో అయితే మీరు మెలిగారని మాకు అర్థమవుతూ ఉంది. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఒక విగ్రహ ఆవిష్కరణ అంటే ఒక సామాన్యమైన విషయం కాదు. కాంస్య విగ్రహం పెట్టడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కావ్య కృష్ణారెడ్డి గారు యానాదిరెడ్డి విగ్రహ ప్రతిష్ఠ చేసేటువంటి తలంపు రావటమే మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన ఏ విధంగా ఎప్పుడు ఎప్పుడు కూడా ఏది కావాలన్నా, ఏ పని ఈ విధమైనటువంటి చేయాలన్నా మేమందరం సహకరిస్తానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం.
చూశారు కదండి, గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా జరుగుతుంది. ఇందులో భాగంగా అయితే మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆర్యవైశ్య సంఘానికి ఇదొక ఒక మంచి అవకాశం, మంచి ఒక అద్భుతమే జరుగుతుంది అన్నట్టుగా కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చేసిన ఆలోచన అనేది ఎంతో గొప్పగా ఉందని అయితే గ్రంధి యానాదిశెట్టి గారితో ఉన్న సన్నిహితులైతే చెప్తూ ఉన్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అంటే గ్రంధి యానాదిశెట్టి గారు అయితే ప్రజలకు ఎంతో సేవ చేశారు. వాళ్ళ సేవలు అనేవి మర్చిపోలేనివి కాబట్టి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది చేయడం అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఏప్రిల్ ఎనిమిదో తేదీ జరగబోవు గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కోసం అయితే ఎంతో మంది వస్తూ ఉన్నారు. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకొని ఆ కార్యాన్ని అయితే విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఏప్రిల్ ఎనిమిదో తేదీ జరగబోవు గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని మా CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, ముమ్మడిశెట్టి వెంకట సుబ్రహ్మణ్యం గారి నివాసం దగ్గర నుంచి.